మాట్లాడాలా? etela rajender సారు మాకు మంచి మంచి పనులు చేసిండు. ఆయనను ఎందుకు మీరు పదవిలోకి వెళ్ళి మంత్రి పదవి తీసేసిండ్రు? మాకేమైనా అన్యాయం చేసిండా? మా జనాలకు మంచి పని చేసిండు ఆయనను. మీరు ఇట్ట ఎందుకు సార్ కేసీఆర్ సార్, కేసీఆర్ గారు మీరు ఎందుకు ఇట్ట చేసిండ్రు? ఇది పద్ధతేనా? ఇది లెక్కేనా? వాస్తవంగా ఆయన మాకు మంచి పనులు చేసిండు, మంచిగా మమ్మల్ని చూసుకున్నాడు, ఒక మెరుగైన వైద్యం, మెరుగైన పనులు చేసిండు. ఆయన ఏ పని చేయలేదు. పౌర హక్కులప్పుడు మంచిగా పని చేసిండు. ఇప్పుడు ఆరోగ్య దానిలో సుత మాకు మెరుగైన వైద్యం చేసిండు, మెరుగైన పనులు చేసిండు. ఆయనకు మీరు ఆయన మంత్రి పదవి తీసేస్తే మాకు చాలా ఇబ్బందికరం ఉంటుంది సారు. మా పేదలను మీరు ఎప్పుడైనా దగ్గర తీసిండ్రా? మా etela rajender సారు మాకు సిసి రోడ్లు పోసిండు, మాకు మంచి మంచి పనులు చేసిండు. మమ్మల్ని మా ఎస్సీలను మా మా మాదిగ జా మా మాదిగ మాలను మీరేమైనా ఒక కంటగానిరా? ఏదన్నా మీరు పనులు చేసిండ్రా? అయినా పాపం మాకు చాలా పనులు చేసిండు, చాలా అది చేసిండు, మాకు మంచి పని చేసిండు ఈటల ఈటల రాజేందర్ సారు. మాకేం అన్యాయం చేయలేదు సారు. ఇది ఒక చాలా పద్ధతి అయిన పని కాదు. పాపం ఆయన ఏం అన్యాయం చేసిండయ్యా సారు, మీరు ఇట్లా చేసిండు కేసీఆర్ గారు, ఇట్టది కాదు.